ఈ నా వీడియోని అందరూ కూడా చూసి లైక్ చేసి, కామెంట్ పెట్టి, షేర్ చేసి అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా ప్రార్థన. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః.
నవవిధ భక్తి మార్గములు అంటే భక్తితో అనుష్ఠించేటటువంటి తొమ్మిది మార్గములు. మార్గములు వేరైనా చేరుకునేటటువంటి లక్ష్యము మాత్రము ఒక్కటే. భగవంతుణ్ణి చేరుకోవడం అనేటటువంటి లక్ష్యాన్ని సాధించడానికి ఉపయుక్తమైనటువంటి శరీరమున్నటువంటి ప్రాణి మనుష్యుడొక్కడే. జంతువునాం నరజన్మ దుర్లభం అని. ఎందుచేత అంటే మిగిలిన ప్రాణులన్నిటికన్నా పరమేశ్వరుడు ఇచ్చినటువంటి అద్భుతమైన ఉపకరణం, కేవలం మనిషికి మాత్రమే ఇచ్చినటువంటి ఉపకరణం స్వరపేటిక. దానితో భగవన్నామ సంకీర్తనం చేసి తరించవచ్చు, భగవన్నామమును పలికి తరించవచ్చు. ధర్మమేది అన్న విషయంలో గురువుని ఆశ్రయించి తద్వారా భగవంతుణ్ణి చేరుకునేటటువంటి మార్గాన్ని సుగమం చేసుకోవచ్చు. ఇందులో భక్తి అనేటటువంటి మాటని జాగ్రత్తగా అర్థం చేసుకోవలసి ఉంటుంది. భక్తి అన్న మాట యథార్థమునకు తేలికగా అర్థం చేసుకోవాలి అంటే ప్రేమకు పర్యాయ పదం. ప్రేమయే భక్తి. ప్రేమ ఒక్కొక్కసారి ఒక్కొక్క పేరుతో పిలవబడుతూ ఉంటుంది. ఉదాహరణకి గురువు పట్ల ఉన్నటువంటి గౌరవావిష్కరణ, అలాగే మాతృభక్తి, పితృభక్తి, దైవభక్తి, దేశభక్తి, గురుభక్తి, ఇవన్నీ ఆ కోవలోకి వచ్చేటటువంటి విషయాలు. అలాగే ఏదో ఒక దేవాలయానికి వెడుతున్నప్పుడు రహదారి పక్కన కూర్చున్నటువంటి ఒక పిల్ల, అమ్మ అన్నం తిని పది రోజులు అయింది అని తల్లిని పట్టుకుని ఏడుస్తుంటే నా మనసు కరిగిపోయి దేవాలయంలోకి వెళ్ళి హుండీలో వేద్దాం అనుకున్న పది రూపాయలు హుండీలో వెయ్యడం మానేసి ఆ పది రూపాయలతో ఒక రొట్టె కొని ఏడుస్తున్నటువంటి పిల్లకిచ్చి నేను సంతోషాన్ని పొందితే నాలో ఉన్నటువంటి ప్రేమ కారుణ్య రూపంలో ప్రవహించింది. దానిని కరుణ అంటారు. ఏదో నా మనవడొచ్చి వచ్చిరాని మాటలు మాట్లాడుతూ నాతో ఆడుకుంటే వాడి పట్ల నాకు ఉన్నటువంటి అనుబంధము ప్రేమ ఆవిష్కృతమైతే దానిని వాత్సల్యము అంటారు. అలాగే గురువు శిష్యుడి పట్ల పొందిన భావన. అయితే భక్తి ప్రేమ ఒకెత్తు, కామము ఒకెత్తు. కామము ప్రేమలా కనపడుతుంది, కానీ కామము ఎప్పుడూ ప్రేమ కాదు. ఎందుచేత అంటే ప్రేమ ఎన్నడూ కూడా నాకు మళ్ళీ ఇది కావాలనేటటువంటి భావన ఉండదు. ప్రతిఫలాన్ని అపేక్షించనిది ఏదో అది ప్రేమ. అందుకే సర్వోత్కృష్టమైనటువంటి ప్రేమ ఎవరిది అంటే అమ్మది. అందుకే మొదటి నమస్కారం అమ్మకి, మాతృదేవోభవ అని. అది ప్రతిఫలాన్ని ఏం కోరదిహ. నాకు ఇది కావాలి పిల్లవాడి నుంచి అని ఏ తల్లి లోకంలో కోరదు. కుపుత్రోజాయి తత్క్వచిదపి కుమాతా నభవతి.
అలాగే తండ్రి, అలాగే దైవం, అలాగే గురువు. తల్లి తండ్రి శరీరాన్ని ఇస్తారేమో కానీ అసలు ఇక మళ్ళీ శరీరంతో పుట్టవలసినటువంటి అవసరాన్ని తీసేయగలిగినటువంటి ప్రజ్ఞ కారుణ్యము కలిగినటువంటి గురువుకి తిరిగి ప్రత్యుపకారము చేయగలిగినటువంటి వాడు, కృతజ్ఞతని ఆవిష్కరించగలిగిన శక్తి కలిగిన వాడు లోకమునందుండడు. అందుకే భాగవతంలో రుక్మిణీ కళ్యాణంలో ఆ తల్లి రుక్మిణీదేవి అగ్నిద్యోతనుడితో మాట్లాడుతున్నప్పుడు ఒక మాట అంటుంది, నువ్వు సాక్షాత్తు కృష్ణ భగవానుణ్ణి తీసుకొచ్చావు, నీకు నేనేమి ఇవ్వగలను, నీకు నేను తిరిగి ఏమి ఇవ్వలేను. అంజలి ఘటించద భూసురాన్వయమణి సద్బంధు చింతామణి అంటుంది. గురువుకి ఇది ఇవ్వగలము అన్న మాట లోకంలో అన్వయం అవ్వదు. ప్రేమ, భక్తి ఇటువంటివి కరిగిపోయేటట్టుగా చేస్తాయి. కామము గట్టి పడిపోయేటట్టుగా చేస్తుంది. కామము ఏ వస్తువు పట్ల నాకు అనురక్తి కలిగిందో అది నాదైపోవాలి, నా చేత భోగింపబడాలి, నేను దాన్ని అనుభవించాలి, నాకు తప్ప అన్యులకు దక్కకూడదన్న భావన కామమునందు సుస్పష్టంగా ఉంటుంది. భక్తి యొక్క చిట్ట చివరి స్థితి ఏమి అంటే తాను కరిగిపోయి